అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కమిటీ మొగల్తూరు గ్రామం నక్కవారిపాలెంలో కోనాల జానుబాబు అనే వ్యక్తి ఆరు సంవత్సరాల పాపపై అత్యాచారం చేశాడు. పావని నర్సాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య పరీక్షల నిమిత్తం అక్కడే ఉంచారు. హైదరాబాద్ జిల్లా కార్యదర్శి పొగాకు పూర్ణ కోశాధికారి ఎస్జే ప్రభా, భీమవరం టౌన్ కార్యదర్శి ఎం సరోజిని, నర్సాపురం టౌన్ కమిటీ సభ్యురాలు బి భువనేశ్వరి తదితరులు పాపను పరామర్శించి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి దోషిని కఠినంగా శిక్ష వేయాలని, చట్టాలను కఠినంగా అమలు చేయకపోవడం వల్ల ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయని, బాధ్యత బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, చేసే వరకు ఐద్వా సంఘం అండగా ఉంటుందని ఆమె అన్నారు.
మహిళలకు రక్షణ, బాలికలకు రక్షణ, చట్టాలను కఠినంగా అమలు చేయాలి, చట్టాలను కఠినంగా అరికట్టాలి, బాలికలపై జరిగే అత్యాచారాలను ఎత్తివేయాలి, బెల్ట్ షాపులను కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించన కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించాలి, బాలికలకు రక్షణ కల్పించ కఠినంగా శిక్షించాలి దోషులను, కఠినంగా శిక్షించాలి దోషులను వెంటనే, శిక్షించాలి దోషులను వెంటనే, అరికట్టాలి బాలికలపై జరిగే దాడులను, అరికట్టాలి బాలికలపై జరిగే దాడులను, అమలు చేయాలి చట్టాలను కఠినంగా, అమలు చేయాలి చట్టాలను కఠినంగా. నక్కావారి పాలెంలో కోనాల జాన్బాబు అనే అతను అరవై సంవత్సరాలు, ఇంజేటి రాజేష్ గారి కుమార్తెను అతను మొన్న రాత్రి అత్యాచారం చేయటం జరిగింది. వెంటనే పాప రక్తం కార్చుకుంటూ తల్లి దగ్గరికి వచ్చి ఈ విధంగా జరిగిందని ఆ పాప వాపోవటంతో వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయటం జరిగింది. వెంటనే పాపని నరసాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చిన్న పాప, ఆరు సంవత్సరాల పాప, మొన్న వరకు అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి ఇప్పుడే ఫస్ట్ క్లాసులో జాయిన్ అయ్యింది. అంటే ఈ రోజున మహిళల మీద, బాలికల మీద జరిగే దాడులకి కఠినంగా శిక్షలు పడకపోవటం వల్లే ఇట్లాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. ఈ దారుణాన్ని ఖచ్చితంగా అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. అతనికి ఖచ్చితంగా మహిళా సంఘంగా, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఆ పాపకి అండగా మేము ఉంటాము. అలాగే నక్కావారి పాలెంలో ప్రజానీకం అందరూ ఆ పాపకి అండగా ఉన్నారు. కఠినంగా ఏదైతే తప్పు చేశాడో అతనికి కఠినంగా శిక్ష పడాలని చెప్పి ఐద్వా మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వంగా చూసుకున్నట్లయితే ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారు. ఆ మహిళలందరినీ కాపాడే బాధ్యతే నాది, ప్రశ్నించండి, ఏ సమస్య వచ్చినా సమాధానాల కోసం వెతకండి అని చెప్పిన మంత్రులే ఇప్పుడు వచ్చేసరికి మహిళల మాన ప్రాణాలకు విలువ, రక్షణ అనేది లేకుండా పోయింది. మహిళలకు రక్షణ కల్పించినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రం అధోగతి పాలవకుండా ఉంటుంది. అంతకు ముందు కూడా మహిళల మీద చాలా అఘాయిత్యాలు జరిగినా ఏ ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు. ఓన్లీ మాటల వరకే పరిమితం అవుతున్నాయి. చట్టాలను కన్నా కఠినంగా అమలు జరిగినట్లయితే గనక రక్షణ అనేది వస్తుంది. కేవలం ఓటు బ్యాంకుగానే మహిళలను చూస్తున్నారు. ఇట్లాంటి దారుణాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని అరికట్టే వరకు ఐదవ మహిళా సంఘంగా మేము పోరాటం చేస్తాము. ఈ బాలికకు న్యాయం జరిగే వరకు, అతనికి కఠినంగా శిక్ష పడే వరకు.
మీ అందరికీ వందనాలండి బాబు. ఆ బిడ్డ అంత బిడ్డ మరి పాపం ఎక్కడ పరాలంటే మాకు తెలియదండి. మాకు పనికి వెళ్ళకపోతే మాకు పొట్టగాడి లేదు తెల్లనేసి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు మేము వెళ్ళిపోవాలండి. ఆడ కొంపకాడ వీళ్ళ కొంపకాడ బిడ్డలు వదిలిపెట్టుకుని లేకపోతే మాకు పొట్టకాడదండి బాబా. మా బిడ్డకి ఎంత ఇంత ముప్పు జరిగింది కనుక మీరు అందరూ ఏం చేస్తారు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో, మీరు అందరూ అండగా ఏం చేస్తారో మాకైతే తెలియదు. మా బిడ్డలకి రక్షణ కల్పించండి బాబు. ఇంత మీకు ఎంత పెట్టుకుని కూకుని బిడ్డలు ఎలా పెంచుకోవాలి? మేము కడుపులో పెట్టి దాచుకుని బిడ్డలు ఎలా పెంచు తప్పండి. ఎక్కడికి వెళ్ళిపోకుండా బతకాలంటే మాకు ఏమన్నా వెనకాల ఆధారం ఉందా? ఏమున్నదండి? మాకు రెక్కలే ఆధారు. మరి రెక్కలు కట్టుకుని మేము వెళ్ళిపోతాం, పిల్లలు కూడా తీసుకెళ్తే మేము ఏం చేయమండి? ఎంతమంది బిడ్డలు ఇలా పాడు చేస్తారు? ఎలాగైతే చేస్తారో చేయండి బాబా. మీరు ప్రభుత్వం ఏం చేస్తుందో, మీరు పెద్దలు ముఖ్య నాయకులు అందరూ ఏం చేస్తారో మీకు దండమండి. మీరు దీన్ని ఎలాగ.